చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్ నాయకత్వం, లోకేష్.
మా ఎందుకు?
మాధవరెడ్డి, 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 శ్రీనివాసరెడ్డి, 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 రెడ్డి, మాధవరెడ్డి, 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 మాధవరెడ్డి. పాత కార్యకర్తలను వద్దంటున్న మాధవరెడ్డి. లోకల్ కావాలి, మేము లోకల్ వాళ్ళము. కావాలి. లోకల్ కావాలి, లోకల్ కావాలి, లోకల్ కావాలి, లోకల్ కావాలి, లోకల్ కావాలి, లోకల్ కావాలి. అంజద్ బాషా గారికి చెప్తే ఇంకా ఒక 200 మందినో, 300 మందినో, 500 మంది వైఎస్ఆర్ వాళ్ళని పంపిస్తాడు నీ దగ్గరికి. మీరంతా లాలూచి పడి తెలుగుదేశాన్ని ఓడించడానికి ఈ జిల్లాలో కడప టౌన్లో ఎమ్మెల్యే సీటు రానీకుండా చెయ్యాలని వీళ్ళతో వైఎస్ఆర్ వాళ్ళతో కలుపుకొని నువ్వు నాటకాలు ఆడుతున్నావు. జరిగేది అదే, కానీ నష్టపోయేది మా చంద్రబాబు నాయకుడు. సీఎం కుర్చీకి ఒక్క ఓటు తక్కువైనా ఆయనకు తక్కువైనట్టే. అది ఆలోచన లేకుండా నీ ఇష్ట ప్రకారము నీ ఇచ్చలు విడిగా డబ్బుండేనే అహంకారంతో ఇంతమంది పేదవాళ్లను కడుపు కొట్టినావు. ఇప్పుడు మేము ఒకటే మాట అడుగుతున్నాం, మాకు అన్లోకల్ క్యాండిడేట్ అవసరం లేదు. లోకల్ క్యాండిడేట్కు ఎవరికి ఇచ్చినా ఒకటే, ఎవరికి ఇచ్చినా ఒకటే. మేము ఎమ్మెల్యేకే గెలిపించుకుంటాం. ఈమైతే గెలవదు, మాధవరెడ్డి అయితే గెలవదు. ఈ రోజు చెప్పిన మాటనే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ ముందు నేను నిలబడతా.
हम ఎక్కడ
4 నెలల కిందనే ఆమె చూసినాము. కానీ ఇంత సునామీ కడపకు వస్తుందని మేము కళ్ళ కూడా ఊహించుకోలే. మేం చేసిన కష్టం, మేం చేసిన బాధ, మేం చేసిన వేదనలు, మేము కోర్టులకు పోయినాము, ధర్నాలకు పోయినాము, అక్కడ అంతలక్కలు పోయి మేము ఈరోజు రోడ్డు ఎక్కినామంటే ఎవరు కారణం? మాధవిరెడ్డి. ఇంతకు ముందుగా ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చినారు. ఏం చేసినాడు ప్రజలకు? ఏం ఒక కార్యకర్తను పట్టించుకునే పాపన పోలేదు. ఇప్పుడు మాధవిరెడ్డిని సడన్గానే తెచ్చి ఆమెకేం తెలుసు, ఆమెకేం తెలుసు అని రాజకీయంలో ఆమెను పెట్టినారు. పాత వాళ్ళందరూ సీనియర్లు ఉన్నారు, కానీ వాళ్ళని అందరూ పిలిచాలా? మమ్మల్ని పాత కార్యకర్తలు అందరూ ఆమెకు వద్దంట. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, ఒక కార్యకర్త ఇంటికి 10 సార్లు పోయి వాళ్ళని పిలుచుకో అని చెప్తాంటే కూడా నిమ్మకు నీరెక్కినట్టు ఈ మాధవరెడ్డి ప్రవర్తిస్తాంది. వయస్సు వాళ్ళకు వాళ్ళతో పోట్లాడి పెట్టుకున్నట్టే ఉంది, వాళ్ళతో లాలుచి పెట్టుకున్నట్టే ఉంది. ఆ మాధవిరెడ్డి లోకల్ కాదు, నాన్ లోకల్. నాన్ లోకల్ మనిషికి ఏ విధంగా ఇస్తారు? లోకల్ గా ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకందరికి ఇస్తే మేము తెలుగుదేశం పార్టీని విజయ పదంతో గెలిపించుకుంటాం. ఎవరు అన్నారు ఇక్కడ కడపలో తెలుగుదేశం రాదని? వస్తుంది. ఇట్లాంటి వాళ్ళందరినీ పెట్టుకుంటే ఎత్తిపోతుంది. ఎందుకంటే ఆమె ఎవరిని రానేదు, ముగ్గురిని don't care అంటుంది. కార్యకర్తలు ఏమన్నదు, ఆమెది ఈ ఊరు కాదు, ఈ వాడ కాదు, మమ్మల్ని ఈడ మేము స్టేషన్లోకి పోయి మేము ఇన్ని ఏళ్ళు 20 ఏళ్ళు మేము బాధపడినాం. మా బాధ ఎవరు చెప్పుకోవాలా? మా బాధ ఎవరు చెప్పుకోవాలా? ఇప్పుడు నువ్వు సడన్గా వచ్చి వైఎస్ఆర్ వాళ్ళని తిప్పుకుంటాడావు, వాళ్ళు ఉంటారా? నువ్వు ఓడినా గెలిచిన వాళ్ళు నీ ఎంత ఉంటారేమో చెప్పండి. మేము ఎప్పటికీ తెలుగుదేశంలో చనిపోయినంత వరకు మేము తెలుగుదేశంలోనే ఉంటాము. అయ్యా చంద్రబాబు నాయుడు సార్, మీరు ఒకసారి గమనించండి, ఇక్కడ లోకల్గా ఉండే నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళనందరినీ ఎవరొకరి అక్క ఉమక్క గారిని టాలెంట్ గల పర్సన్, ఆమె రెండు మాటలు కార్పొరేటర్ గా గెలిచిన వ్యక్తి. ఎవరన్నా రాయలసీమలో గెలిచినారా? ఆమె గెలిచిందంటే తెలుగుదేశం ఎంత పట్టులో ఉందని మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఇస్తాము టికెట్ టికెట్ అని చెప్పి ఈ రోజు అనాముకురాలకు ఇచ్చినారు. వాళ్ళు వాళ్ళకి ఆస్తులను కాపాడుకునేదానికి వచ్చినారండి వైఎస్ టీడీపీలోకి. వాళ్ళ ఆస్తులను వాళ్ళు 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 ఓడిపోయినా ఒకటే, గెలిచినా ఒకటే అనే ధ్యేయంతో ఉన్నారు. కానీ మేము అట్లా కాదు, మా ప్రాణాలు పోయిన తెలుగుదేశం రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, మా కార్యకర్తల మనోభావాలను ఆయన తెలుసుకోవాలని మా బాధ వేదన, మా వేదన, మా బాధ ఈ చంద్రబాబు గారు మీరు గుర్తించండి. ఈడ నాయకురాలను మార్చండి, మీ శక్తి అయితే మార్చమని మేము కోరుకుంటున్నాం.